హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయవల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజుటి వీడియో, భరించలేని కష్టాల్లో ఉన్నవారు, ఖర్చులు ఎక్కువైపోతూ ఉన్నాయి, తీరని సమస్యతో బాధపడుతూ ఉన్నారు అనుకునేవారు ఖచ్చితంగా కల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. bichagadu కూడా కోటీశ్వరుడవుతాడనే చెప్పవచ్చు. కల్లుప్పుకి అంత శక్తి ఉంది. కల్లుప్పుని సముద్రపు ఉప్పు అని కూడా అంటారు. ఈ కల్లుప్పు వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి స్వరూపమైనదే ఈ కల్లుప్పు. ఈ కల్లుప్పుని ప్రతిరోజు ఉపయోగించడం వల్ల దిష్టి సమస్యలు, నరదిష్టి సమస్యలు, బాధలు వేధిస్తూ ఉన్న, విపరీతంగా ఖర్చులు అవుతున్న, డబ్బు నిలకడ లేకపోయినా, జీతం వచ్చినట్టు వచ్చినట్టే అయిపోతూ ఉన్నా, అదేవిధంగా డబ్బులు అనేటివి అప్పులు ఎక్కువ అయిపోతూ ఉంటారు, తీర్చలేకపోతూ ఉంటారు, భరించలేని కష్టాల్లో కూరుకుపోతూ ఉంటారు. వాటన్నిటికీ కూడా కల్లుప్పు ఒక పరిష్కారంగా చెప్పవచ్చండి. కల్లుప్పుని స్నానం చేసే నీటిలో వాడటం వల్ల దిష్టి సమస్యలు తొలగిపోతాయి. కల్లుప్పుతో పిల్లలు పెద్దలు దిష్టి తీసుకోవడం వల్ల, అంటే కల్లుప్పుతో మూడు సార్లు దిష్టి తీయడం వల్ల కూడా దిష్టి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఇంటి మూల మూలలా కల్లుప్పును పెట్టడం వల్ల నరదిష్టి సమస్యలు, కనుదిష్టి సమస్యలు తొలగిపోతాయి. కల్లుప్పుని ఒక గాజు బౌల్లో వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీతం తెచ్చిన వెంటనే లేక ప్రతిరోజు డబ్బులు సంపాదించేవారు ఒక రూపాయి అయినా పది రూపాయలు అయినా లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల విపరీతంగా ధనప్రాప్తి కలుగుతుంది. bichagadu కూడా కోటీశ్వరుడు అవుతాడనే చెప్పవచ్చు. కల్లుప్పుకి అంత శక్తి ఉందండి. ప్రతిరోజు కూడా ఒక గాజు బౌల్లో కల్లుప్పును వేసి ఏదో ఒక మూల రహస్యంగా పెట్టడం వల్ల కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి, నరదిష్టి సమస్యలు తొలగిపోయి, విపరీతంగా ఉన్న కష్టాలు కూడా గట్టెక్కుతాయనే చెప్పవచ్చు. ప్రతిరోజు ఇంట్లో వంటకే కాకుండా దేనికొక దానికి కల్లుప్పుని ఉపయోగించండి, ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు చిన్న పరిహారం చేయండి చాలు. భరించలేని కష్టాల్లో ఉన్నవారు కూడా bichagadu ఉన్న స్థితిలో కూడా కోటీశ్వరుడు అవుతాడనే చెప్పవచ్చు. ఒక గాజు పాత్రలో కానీ, గాజు బౌల్లో కానీ, లేక ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. తీసుకొని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఇంట్లో మీరు ఉన్నప్పుడు మాత్రమే చెయ్యండి. మీ కుటుంబ సభ్యులు ఉన్నా పర్వాలేదు, బయటవారు ఎవరు ఉన్నప్పుడు ఇలా అస్సలు చేయకూడదు. రాత్రిపూట మాత్రమే ఎవరికీ తెలియకుండా నిద్రించే ముందు చేయవలసిన పరిహారం ఇది. మీరు ఒక ప్రమిదలో కల్లుప్పుని నింపండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కుంకుమ వేయండి. ఫస్ట్ పసుపు వేయండి, పసుపు మీద కుంకుమ వేయండి. మీ రెండు చేతులతో ఆ ప్రమిదను పట్టుకొని ఇల్లు మొత్తం మూల మూలలా తిరగండి. ఇలా తిరిగిన తర్వాత నేరుగా తీసుకుని వచ్చి ఏదో ఒక మూల రహస్యంగా ఎవ్వరికీ తెలియకుండా ఉంచండి. అలా ఉంచిన దానిని ఏడు రోజుల పాటు కదల్చకుండా ఉంచాలి. ఏడు రోజులు ఉంచలేని వారు కనీసం మూడు రోజుల పాటు అలానే ఉంచాలి. మీ ఇంట్లో వారికి కూడా ఎవరికీ కనిపించకూడదు. ఇలా పెట్టిన దానిని మూడు రోజుల పాటు అలానే ఉంచి లేక ఏడు రోజులు ఉంచి తర్వాత ఆ ఉప్పు అనేది చేంజ్ అవుతుంది. అంటే బ్లాక్ కలర్లోకి కానీ కొంచెం లైట్గా గ్రీన్ కలర్లోకి కానీ వస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ అన్ని మొత్తం తొలగిపోయినట్టు అర్థం. ఆ తర్వాత దానిని తీసుకుని వెళ్ళి మూడు దారులు కలిసిన వీధిలో కానీ లేకపోతే షింక్లో కానీ పారే నీళ్ళల్లో కానీ పోసేయండి. ఇలా వారానికి రెండుసార్లు చేసిన, వారానికి ఒకసారి చేసిన భరించలేని కష్టాలు ఉన్నవారు, బాధలతో అంటే విపరీతంగా బాధలు ఉన్నవారు, ఏం తోచని స్థితిలో ఉన్నవాళ్ళు, చేతిలో చిల్లిగవ్వ డబ్బులు లేదు అని బాధపడుతూ ఉండేవారికి ఖచ్చితంగా ఈ ఉప్పు పరిహారం పనికొస్తుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు చూసిన తర్వాత వెంటనే చేయండి. ఖచ్చితంగా ఒక గంటలోనే కోటీశ్వరులు అవుతారు. అంటే చిల్లిగవ్వ లేని వారికి కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తుంది. అప్పు కూడా తీర్చే స్థాయికి వెళ్తారు అనే చెప్పవచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనది ఈ కల్లుప్పు. లక్ష్మీదేవికి ఇష్టమైనది కాబట్టి ప్రతిరోజు కల్లుప్పుని లక్ష్మీదేవి పటం ముందు పెడుతూ మారుస్తూ ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో అసలు అడుగు పెట్టదు అనే చెప్పవచ్చు. అదేవిధంగా మీరు ఒక గాజు బౌల్లో కల్లుప్పును వేసి దాని మీద చిల్లర కాయిన్స్ను పెట్టడం వల్ల కూడా విపరీతంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఎటువంటి ఖర్చు అనేది ఉండదు, డబ్బుకు లోటు అనేది ఉండదు అనే చెప్పవచ్చు. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అన్నా, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టాలి అన్నా, విపరీతంగా ధనం కావాలి అన్నా, కష్టాలు బాధలు సమస్యలు అనేటివి ఉండకుండా ఉండాలి అన్నా రాత్రిపూట రహస్యంగా ఇలా చేయండి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.